హలో అండి, అందరికీ నమస్తే. yaadanapudisulochanarani గారు రచించిన సౌగంధి అనే నవలలోని మూడవ భాగానికి స్వాగతం. ముందు రెండు భాగాలు కనుక ఎవరైనా వినకపోతే కింద డిస్క్రిప్షన్లో మరియు కామెంట్ సెక్షన్లో లింక్స్ ఇస్తాను. అవి విన్న తర్వాత ఇది వినండి. మరి ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదామా? తనకి బాగా జ్ఞాపకం ఉంది, ఒక్క విషయం కూడా మర్చిపోలేదు. ఇక ముందు ఆ జన్మాంతం మర్చిపోదు కూడా. తనకప్పుడు ఎనిమిది సంవత్సరాలు. తల్లి ఎప్పుడూ సుస్థిగా, నీరసంగా, దిగులుగా ఉండేది. తండ్రి ఎప్పుడూ తాగి ఉండేవాడు. సాయంత్రం వేళ అవుతుందంటే చాలు తను పిచ్చిక పిల్లలా గజగజ వణికిపోయేది. చీకటి పడగానే తండ్రి తాగి వచ్చి మైకంలో ఏయ్ అని అరుపు వీధి చివర వినగానే తను పిల్లి కూనలా వచ్చి మంచం క్రింద దూరి దాక్కునేది. ఎదురుగా కనిపిస్తే ఆయన ఏదో ఒకటి తిట్టి కొట్టేవాడు. అందుకని అసలు ఆయనకి ఎదురుపడేదే కాదు. తల్లి తప్పు లేకపోయినా ఏదో ఒక వంక పెట్టి తిడుతూ ఆవిడని జుట్టు పట్టి వంగదీసి చావగొట్టేవాడు. ఆవిడ ఆ తన్నులు తిన్న బాధకి తర్వాత రెండు మూడు రోజులైనా మంచం మీద నుంచి లేవలేకపోయేది. ఒకసారి ఆ రోజు తనకి బాగా గుర్తుంది. అమ్మకి బాగా జ్వరంగా ఉంది. ఆ రోజు ఆయన ఇంటికి వచ్చాడు. తను రాగానే ఎదురొచ్చి పలకరించలేదని, మంచం దిగకుండా పడుకుందని చితకబాదాడు. వంటింట్లోకి వెళ్ళి ఖాళీ గిన్నెలు చూసి అన్నం వండలేదనే కోపంతో చీపురు కట్ట తెచ్చి మళ్లీ బాదాడు. మంచం మీద నుంచి జుట్టు ప్రట్టి క్రిందకు ఈడ్చి నేల మీద పడేసి తంతు ఉంటే తను బిక్క చచ్చిపోయినట్టు మంచం క్రిందే ఉండిపోయింది. అమ్మ జ్వరంగా ఉందని కొట్టొద్దని దన్నాలు పెడుతూ ఉంటే ఆయనకి కోపం పెరిగిందే తప్ప తగ్గలేదు. నీకు బాగా లేకపోతే నీ కూతురు ఎక్కడ చచ్చిందే, అసలు ఏదది, ఎక్కడా అంటూ తన కోసం వెతుకుతూ ఉంటే తను మంచం క్రింద వెనక్కి వెనక్కి వెళ్ళింది. అప్పుడు కాలు అక్కడున్న పెట్టెకి తగిలి అది కింద పడితే ఆ శబ్దం విని అటు వస్తూ ఉంటే తను పాక్కుంటూ మంచం క్రింద నుంచి బయటకు వచ్చి తలుపు తీసుకుని పరిగెత్తింది. ఆయన అది చూసి తన వెంటపడ్డాడు. చీకట్లో ఏడుస్తూ పరిగెత్తుతున్న తనకి కాసేపు ఎక్కడికి వెళ్లాలో తెలియలేదు. ఆయనేమో వచ్చేస్తున్నాడు. వెంటనే వేణుగోపాలస్వామి ఆలయం పక్కన ఉన్న వరలక్ష్మమ్మ గారి తలుపు దడదడలాడిస్తూ వరలక్ష్మమ్మ గారు, వరలక్ష్మమ్మ గారు అని అరిచింది. ఎవరు అంటూ వచ్చి ఆవిడ తలుపు తీసింది. లాంతరు ఎత్తి ఎదురుగా ఉన్న తనని చూసి, సౌగంధి నువ్వా, ఏమిటి ఈవేళప్పుడు అని అంటూ ఉండగానే దూరంగా తాగుబోతు తండ్రి కేక వినిపించింది. మా నాన్న వస్తున్నాడండి, నన్ను చంపేస్తాడు అంటూనే ఆవిడని తోసుకుని లోపలికి పరిగెత్తింది.
పడకగదిలో మంచం క్రింద దూరిపోయి నక్కి కూర్చుంది. చెమటలు కారిపోతున్నాయి. వెక్కి వెక్కి వస్తున్న ఏడుపు ఆగటం లేదు. కళ్ళు పత్తికాయల్లా మారి ఆయన రాకిని గమనిస్తున్నాయి. ఈ మంచం క్రింద దాక్కుంటే తనకి క్షేమంగా అనిపిస్తుంది. ఎందుకంటే ఆయన చాలా లావు, వంగి మంచం క్రిందకు రావటం కష్టం. పొట్ట వంగదు. ఆయన వచ్చేలోపల తను పారిపోవచ్చు. బయట మాటలు వినిపిస్తున్నాయి. వరలక్ష్మమ్మ గారు నాన్నని మందలిస్తుంది. ఇంట్లోకొస్తే ఊరుకోను అని బెదిరిస్తుంది. ఇద్దరికీ ఘర్షణ బాగానే జరిగింది. ఆయన తిడుతూ వెళ్ళిపోయాడు. కాసేపు అయిన తర్వాత ఆవిడ లోపలికొచ్చింది. తను ఎక్కడా కనిపించకపోవటం చూసి సౌ అంటూ బిగ్గరగా పిలిచింది. ఇక్కడున్నాను అంది ఏడుస్తూ. ఆవిడ మంచం పట్టుకుని వంగి చూసింది. మీ నాన్న వెళ్ళిపోయాళ్లే, భయం లేదు రా అంది. నేను రాను అన్నట్టు తల తిప్పింది. ఆవిడ చేయి పట్టి బలవంతంగా యువతలికి లాగింది. తను పాకుతూ ఇవలి యువతలికి వచ్చింది. ఏమైంది అని అడిగింది ఆవిడ. తను బావురుమంటూ ఆయన తల్లిని తన్నిన వైనం చెప్పింది. ఆవిడ దగ్గరికి తీసుకుని వెన్ను నిమిరి ధైర్యం చెప్పి బుజ్జగిస్తూ, ఊరుకొమ్మా, ఏమిటో పాడు ఆడజన్మలు, వెధవ కష్టాలు అంది. బురద అంటిన బట్టలు మార్పించి ముఖం కడిగి వత్సల్ది లాగు చొక్కా వేసింది. జడవేసి అన్నం కలిపి తినిపించింది. వత్సల్ మంచం పక్కనే ఉన్న తన మంచం మీద పడుకోమంది. ఆవిడ నిద్రపోయిన తర్వాత తను మెల్లగా లేచి మంచం మీద నుంచి దిగి దాని క్రింద దూరి పడికింది. వత్సల్ మంచంకి ఉన్న దుప్పటి క్రింద వరకు ఉంది. తను అక్కడికి జరిగి పడుకుంది. ఇప్పుడు ఎవ్వరికీ తను కనపడదు. ఏమిటో ఈ ప్రదేశమైనా హాయిగా సురక్షితంగా ఉంది. తర్వాత వెంటనే నిద్ర పట్టేసింది. మర్నాడు వరలక్ష్మమ్మ గారి పని మనిషి లేపుతూ ఉంటే కళ్ళు నులుముకుంటూ నిద్ర లేచింది. ఎక్కడ్నుంచో ఏడుపులు వినిపిస్తున్నాయి. నిన్ను మా అమ్మ ఇక్కడే ఉండమంది అన్నాడు వత్సల్. నేను మా అమ్మ దగ్గరికి వెళ్తాను అంది తను. ఇంకెక్కడ మీ అమ్మ పిల్ల, రాత్రి కిరసనాయిల్ పోసి మీ నాన్న నిప్పంటించాడు, మాడి బొగ్గయింది. తనకి ఆ మాటలు అర్థం కాలేదు. నేను మా అమ్మ దగ్గరికి వెళ్తాను అని వెళ్ళబోతూ ఉంటే వత్సల్ గుమ్మానికి అడ్డంగా నిలబడ్డాడు. చేతులు చాపి, మా అమ్మ నిన్ను బయటకు రానీయకుండా ఇక్కడే ఉంచమంది, నిన్ను వెళ్ళనీయను అన్నాడు. ఆ విధంగా ఆ అర్ధరాత్రి వేళ భయంతో ఆశ్రయం కోసం తను పరిగెత్తుకు వచ్చిన ఆ ఇల్లే తనకి శాశ్వతమైపోయింది. ఆ రోజు వత్సల్ ససేమిరా తనని బయటకు వెళ్ళనీయలేదు. తర్వాత అది భగవంతుడి నిర్ణయంగా అయిపోయినట్టుంది. వరలక్ష్మమ్మ గారి పని మనిషి మాట్లాడుతూ ఉంటే అప్పుడు తనకి సరిగ్గా అర్థం కాలేదు. ఇప్పుడు బాగానే దాని అర్థం తెలుసు.
కాలిన గాయాలతో తల్లి హాస్పిటల్లో చేర్చిన తర్వాత పోయింది. భర్త చంపాడని మరణ వాంగ్మూలం ఇవ్వటంతో పోలీసులు ఆయనని అరెస్టు చేశారు. తనకి ఎవ్వరూ లేరు. ఎందుకంటే అమ్మ పెళ్లి అయ్యి భర్త పోతే ఈ నారాయణతో తనని ఏడాది పిల్లగా తీసుకుని వచ్చేసిందంట. బంధువులు ఎవ్వరూ రారు, మేనమామలున్నా ముఖం కూడా చూడరు. ఈ పిల్లని ఎక్కడ ఉంచాలి అని ఆరా వచ్చింది. కొంతమంది అనాథాశ్రమంలో చేర్పించమన్నారు. ఆడపిల్ల, తెలిసిన వాళ్ళ అమ్మాయి, ఎవరూ లేరు, మాతో పాటే కలోగంజి తాగుతూ ఉంటుంది అన్నారు వరలక్ష్మమ్మ గారు. నీకెందుకమ్మాయి తద్దినం, ఆ జైలులో ఉన్న నారాయణ తిరిగి వస్తే అదో తంట అని ఇరుగు పొరుగు భయపెట్టినా ఆమె వినలేదు. ఆ రోజు నుంచి తన అదృష్టరేఖ తిరిగిపోయింది. తప్పిపోయిన పిల్ల తన వాళ్ల ఇంటికి చేరుకున్నట్టుగా అయింది తన పని. వరలక్ష్మమ్మ గారి నీడలో అసలు పిల్లలకి ఇల్లు అంటే ఇలాంటి చల్లటి నీడలా ఉండాలి అనిపించేటటువంటి పరిస్థితుల్లో పెరిగి పెద్దదైంది. ఆవిడ దగ్గర కూర్చోపెట్టుకుని కథలు చెబుతూ వత్సలతో పాటు తనకి కూడా కడుపు నిండా అన్నం తినిపించేది. తను పుల్లల్లాంటి కాళ్ళు చేతులతో ఉన్నదల్లా కాస్త ఒళ్ళు చేసింది. ఇంతలో ఒకరోజు మేనమామ ఒక ఆయన వచ్చాడు. నా మేనకోడలు నేనుండగా దిక్కులేని దానిలా ఈ ఇంట్లో పడి ఉండాల్సిన కర్మ ఏముంది అంటూ ఊరి పెద్దలని పోగు చేసి పంచాయతీ పెట్టి బలవంతంగా తీసుకుపోయాడు. అక్కడ పట్టుమని నాలుగు వారాలు కూడా ఉండలేకపోయింది. ఇంటడి చాకిరీ చేయించేవాళ్లు. ఆయనకు లేదు కాని ఆవిడకి చెయ్యివాటుతనం బాగా ఉంది. తనకి జ్వరం వచ్చేసింది. ఆ జ్వరంలోనే ఓ రాత్రివేళ చేలకి అడ్డం పడి ఇంట్లో చెప్పకుండా పరిగెత్తుకుంటూ వచ్చింది. ఇంటికి రాగానే అత్తయ్య అని ఆవిడని పట్టుకోవటమే తెలుసు. ఆ తర్వాత ఏమైంది తెలియలేదు. ఎప్పటికో మెలకు వచ్చింది. మంచంతో జ్వరంతో పడి ఉంది తను. కాలు చెయ్యి కదపలేనంత నీరసంగా ఉంది. తర్వాత వత్సల్ చెప్పాడు, తనకి నిమోనియా వచ్చిందంట. క్రమంగా కోలుకుంది. రాత్రైతే చాలు అత్తయ్య పక్కలో దూరి ఆవిడని క్షణం కూడా వదిలేది కాదు. తర్వాత ఎవరో వచ్చి చెప్పారు, నారాయణ జైలు నుంచి విడుదలయ్యాడు, వస్తున్నాడు అని. తండ్రి పేరు చెప్తే చాలు హడల్. ఆయన వచ్చాడు. మునుపటి అహంకారం లేదు. మనిషి బాగా చిక్కిపోయాడు. ఒకటే ఆయాసం, ఊపిరితిత్తులు చెడిపోయాయి అన్నారంట. అత్తయ్యే హాస్పిటల్లో చేర్పించింది. ఆయన నెల రోజులు తిరగకుండానే పోయాడు. ఆయన పోయాడంటే తనకి మెడలో గుదిబండ వదిలిపోయినంత ఆనందంగా అనిపించింది. ఒక నికృష్టమైన బ్రతుకు నుంచి స్వేచ్ఛ దొరికినట్టే ఉంది. తర్వాత రోజులు చకచకా సాగిపోయాయి. వత్సల్ తను చదువుకోసాగారు. వత్సల్కి బోలెడన్ని పనులు. ఏ పని ఉన్నా ఎక్కడికి వెళ్లాలన్నా అత్తయ్య ఆ పూటకి స్కూల్ మానేయమనేది. తనకి మాత్రం ఏ ఆటంకం లేదు. అత్తయ్య ఇంట్లో పని చేయనిచ్చేది కాదు. కంచంలో అన్నం పెట్టి భోజనానికి పిలిచేది. అన్నం తిన్న తర్వాత కంచం తీయబోతూ ఉంటే, నేనున్నానుగా, నువ్వు పోయి చదువుకో అనేది. తను బాగా చదివేది. స్కూల్లో మాస్టర్లు మెచ్చుకునేవారు, బహుమతులు కూడా ఇచ్చేవారు. అత్తయ్యకి గర్వంగా ఉండేది. వత్సల్ కూడా ఈర్ష్యపడకుండా ఆ వచ్చిన బహుమతి తనకేనన్నట్టు మురిసిపోయేవాడు.
వత్సల్ కూడా ఈర్ష్యపడకుండా ఆ వచ్చిన బహుమతి తనకేనన్నట్టు మురిసిపోయేవాడు. పైనుంచి ప్రత్యేకంగా బహుమతులు తెచ్చేవాడు. అత్తయ్యకి ఆడపిల్లలు లేరేమో తనని ఎంతో గారాబం చేసింది. ఆవిడ మరిది కూతురు చిత్ర సెలవులకు వచ్చేది. తను చిత్ర వత్సల్ కలిసి ఆడుకునేవారు, కబుర్లు చెప్పుకునేవారు. అత్తయ్య ఏ ఊరు వెళ్ళినా వత్సల్తో పాటు తనని కూడా తీసుకుని వెళ్లేది. క్రమంగా ఆ ఇంట్లో తనకి ఒక ప్రాముఖ్యత పెరిగిపోయింది. రాను రాను వత్సల్ చదువు కంటే పొలం పనులకే ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వసాగాడు. అతనికి ఎంతసేపు అదే ధ్యాస. అత్తయ్య ఎప్పుడూ వత్సల్ని మా పెద్ద దిక్కు అనేది. అత్తయ్య వాళ్ళకి సొంత ఇల్లు లేదు, మామయ్య సంపాదించిన డబ్బు లేదు. ఆయన అసలు ఎలా ఉంటాడో వత్సల్కి తెలియనే తెలియదంట. వత్సల్ ఏడాది బాబుగా ఉండగా పోయాడంట. అత్తయ్య వాళ్ళు ఇప్పుడుంటున్న ఇల్లును ఖాళీ చేయమని ఆచార్యులు గారు చెప్పేశారు. ఎక్కడికి వెళ్లాలో తెలియదు. ఇక గత్యంతరం లేక ఓ పక్క పడిపోతున్న తన పెంకుటింట్లోకి మారారు. అత్తయ్య తను కలిసి పాడుపడిన ఆ ఇంటిని శుభ్రం చేశారు. వత్సల్ వెళ్లి మనిషిని తీసుకొని వచ్చి కుడివైపు పడిపోతున్న ఇంటికి గుంజలు పాతించి ఆసరా ఇచ్చి నిలబెట్టించాడు. తన కోసం ప్రత్యేకంగా దొడ్లో సన్నజాజి మల్లె చెట్లు నాటబడ్డాయి. తనకి ఎప్పుడూ పుస్తకాల గొడవే. ఎంతసేపు పుస్తకాలు పుస్తకాలు. పోస్టు ద్వారా చందా కట్టి పుస్తకాలు తెప్పించుకునేది. డబ్బు వత్సల్ కట్టేవాడు. పోస్టులో పుస్తకం వచ్చిన రోజున తనకి పండగలా ఉండేది. వాటి పట్ల ఉన్న సంతోషం నగల పట్ల లేదని అత్తయ్య ఎప్పుడూ సనుగుతూ ఉండేది. ఇరుగు పొరుగు పిల్లలతో కలిసేది లేదు. చేస్తే అత్తయ్యకి పనిలో కాస్త సాయం చేసేది, లేకపోతే పుస్తకాలు ముందేసుకుని వాటిలో తలదూర్చేది. వత్సల్ హైస్కూల్లో ఆఖరి పరీక్ష వ్రాయకుండా మానేశాడు. ఏమిటో అతనికి ఆరిందాలా ఎప్పుడూ పనిలే. వయసుకు చిన్నవాడైనా పెద్దల మధ్య తిరుగుతూ ఉండటంతో వయసుకు మించిన గాంభీర్యం ఎక్కువైపోయింది. ఎంతసేపు ఇల్లు పొలం, వాటికేం చెయ్యాలా అనే తపన. తను పుస్తకాలు తెచ్చి ఇచ్చి పరీక్షలు వస్తున్నాయి చదవమనంటే విసుగ్గా వాటిని తోసేసి టైం లేదు అనేవాడు. తను పరీక్ష వ్రాసి పాసయింది. ఫస్టున వచ్చింది. సెలవులు అయిపోయిన తర్వాత కాలేజీలో చేరాలని ప్రయత్నిస్తూ ఉంటే అత్తయ్య వద్దనేసింది. ఇక చాలు, నాకు ఓపిక లేకుండా ఉంది, ఇల్లు చూసుకో అంది. తనకి ఏడుపు వచ్చేసింది. చదువు మీద తనకి ఎన్నో ఆశలున్నాయి. అవన్నీ వదులుకొని ఈ పల్లెటూరులో ఈ గేదెలు గడ్డి కుడితి అనుకుంటూ కూర్చోవటం తన వల్ల కాదు. కాని ఏం చేయటం, అత్తయ్య వద్దు అంటే ఇక ఆ మాటకి తిరుగులేదు. ఆ రాత్రి అన్నం మానేసి పడుకుంది. వత్సల్ రాత్రి పొద్దుపోయిన తర్వాత ఇంటికి వచ్చాడు. రోజు ముగ్గురు కలిసి భోజనం చేయటం అలవాటు. సవ్వేదమ్మా అన్నాడు వత్సల్. చదువు ఇక వద్దు మానేయమన్నానని అలిగి మంచం ఎక్కి పడుకుంది. ఆడపిల్ల ఒక్కతి ఎక్కడుంటుంది? మాయదారి సిటీలో అన్నీ భయాలే. నేను వెళ్ళి ఉందామా అంటే ఈ ఇల్లు ఏమవుతుంది? అసలు అంత డబ్బు మనం పెట్టగలమా?
వత్సల్ తను ఉన్న గదిలోకి వచ్చాడు. అతని చేతిలో లాంతరుంది. సౌ లే, అన్నానికి రా. నేను రాను. ఎందుకని? నాకు ఆకలి లేదు. అతను లాంతరు కావిడి పెట్ట మీద పెట్టాడు. నీకు ఆకలి ఎందుకు వేయటం లేదో నాకు తెలుసులే, అమ్మ మాట పట్టించుకోవద్దు, నేను చెప్తానులే, నువ్వు కాలేజీలో చేరుదు కాని అని అన్నాడు. అత్తయ్య వినదు. నేను ఒప్పిస్తానన్నానుగా. నువ్వు అప్లికేషన్ ఫారాలు పూర్తి చేసి పడే, డబ్బు ఎంత కట్టాలో చెప్పు, ఇస్తాను. నిజంగానా? చప్పున లేచి కూర్చుంది. నిజంగానే. మరి అత్తయ్య? నేనేదో చెప్తానుగా, రా అన్నానికిలే. ప్రామిస్ చెయ్యి. చేయి చాచింది. అతను చేతిలో చేయి ఉంచాడు. ఒక్కసారి తన ఆనందంతో అతని తల పట్టుకుని వంగతీసింది. నువ్వు చాలా మంచివాడివి వత్సల్ అంది. తను భోజనం చేసింది. అంతేకాదు, అత్తయ్యకి వత్సల్కి భోజనం తని ఆత్మీయంగా వడ్డించింది. తర్వాత వాళ్ళిద్దరూ ఏం మాట్లాడుకున్నారో మరి, అతను ఏం చెప్పాడో అత్తయ్య ఇక కాదని అనలేదు. ఏమిటో మగపిల్లాడి ఇంటి పట్టున ఉండటం, ఆడపిల్ల వేరే ఊరు వెళ్ళి చదువుకోవటం, ఇదెక్కడి సోద్యమో. అదేమా అంటే నా నోరెత్తనీయడు, నాదేం పోయింది, వాడికి కాబోయే భార్య వాడిష్టం అంటూ సనుక్కుంది. తను అటు విశాఖపట్నమా ఇటు హైదరాబాదా అనుకుంది. హైదరాబాదులోని సీటు వచ్చింది. అత్తయ్య కూడా హైదరాబాదే ఒప్పుకుంది. ఎందుకంటే చిత్ర పిన్నత్తగారు భవానమ్మ ఈ ఊర్లోనే ఉంది. వీరింటికి దగ్గరగా ఒక గది తీసుకున్నారు. రెండు నెలల పాటు అత్తయ్య ఉంది, వంట చేసి పెట్టింది. తర్వాత ఇంటి దగ్గర గేదెలు ఆవులు ఎలా ఉన్నాయో అనే బెంగతో వెళ్ళిపోయింది. తనకి ఈ సిటీ వాతావరణం స్వర్గంలా ఉంది. ఎంత సందడి, ఎన్ని సినిమాలు, ఇవిగాక ఎగ్జిబిషన్లు, పాట కచేరీలు, ప్రతి ఆదివారం చూడాలంటే ఏదో ఒక చోటు. ఇదంతా ఒక అద్భుత లోకం. తన చదువు తనకి ఈ ఒక కొత్త ప్రపంచాన్ని తలుపు తెరిచినట్టుగా ఉంది. తనకి వత్సల్ గుర్తుకు వస్తే ఎంతో కృతజ్ఞతగా అనిపించేది. పాపం, డబ్బుకి ఎప్పుడూ ఇబ్బంది లేకుండా ఇచ్చేవాడు. అతను ఏదో బాగా పెద్దగానే నచ్చజెప్పి ఉంటాడు, లేకపోతే అత్తయ్య ఒప్పుకునేది కాదు. వత్సల్కి కాలేజీ విశేషాలు, సిటీ సంగతులు పెద్ద పెద్ద ఉత్తరాలు వ్రాసేది. వత్సల్, నువ్వు చదువు అశ్రద్ధ చేయటం వల్ల ఇంత గొప్ప ప్రపంచానికి దూరం అయిపోయావు. ఎంతసేపు ఆ పాడు పొలంలో కొట్టుకుంటూ నువ్వు ఎంత అద్భుత ప్రపంచానికి దూరమయ్యావో నీకు తెలియటం లేదు. వత్సల్, నిన్ను చూస్తూ ఉంటే నాకు జాలేస్తుంది అంటూ వ్రాసింది. అతను జవాబు రాశాడు. సౌ, నువ్వు సంతోషంగా ఉన్నందుకు నాకు చాలా ఆనందంగా ఉంది. మనిద్దరిలో ఎవరు చదువుకుంటేనే నాకు ఈ పొలం పనులతో ఊపిరాడటం లేదు కదా, లేకపోతే తప్పకుండా చదువుకునేవాడిని. సౌ, ఒక చిన్న మనవి, కళ్ళలో కూడా ఎప్పుడూ పాడు పొలం అని అనకు, నాకు చాలా బాధగా అనిపిస్తుంది. అది చల్లగా ఉంటేనే మనందరికీ సుఖం. అది నా చేతిలో ఉంది అనే ధైర్యంతోనే నిన్ను హైదరాబాద్ చదువుకి ధైర్యంగా పంపగలిగాను. సెలవులు ఎప్పుడు వస్తాయా అని ఎదురు చూస్తున్నాను. నువ్వు ఇంట్లో లేకపోతే నాకు నాకేం తోచటం లేదు అంటూ వ్రాశాడు.
సెలవులా? ఆ మాట వినగానే తనకి ప్రాణం ఎగిరిపోయినట్టుంది. సెలవులు వస్తే సిరిపురం వెళ్ళాలి, వెళ్ళక తప్పదు కదా. సెలవులు రాగానే తను వెళ్ళింది. అక్కడ ఉన్నన్ని రోజులు తను ఉత్సాహంగా కాలేజీ కబుర్లు చెప్తూ ఉంటే వత్సల్ అత్యంత శ్రద్ధగా వినేవాడు. అతను విత్తనాలు, ఎరువులు అని చెప్తూ ఉంటే తను కాలేజీలో ఆటలు పాటలు గురించి చెప్పింది. సెలవులు కష్టం మీద జరిగిపోయాయి. ముక్కుతూ మూలుగుతూ అత్తయ్య మళ్ళీ తనతో బయలుదేరింది. కాలేజీ తెరిచారంటే తనకేమో ఆనందం, ఆవిడకేమో ప్రాణ సంకటం. బియ్యం, పప్పు, కూరగాయలు అన్నీ సమృద్ధిగా మూట కట్టుకొని తీసుకుని వచ్చేది. హైదరాబాద్ వస్తే ఆవిడకి ఏమిటో తోచేదే కాదు. ఆ పల్లెటూరులో ఉంటే ఇక్కడ నువ్వు ఎలా ఉన్నావో అని దిగులు, ఈ పట్నంలో ఉంటే అక్కడ వాడు ఎలా ఉన్నాడో అని బెంగ. మీ ఇద్దరూ ఆలోచించుకొని ఒకడో ఒకచోట ఉండండి అంటూ సాధించేది. వత్సల్ హైదరాబాద్ చాలా తక్కువగా వచ్చేవాడు. ఎప్పుడు వచ్చినా ఏదో పని మీద వచ్చేవాడు. అది అయిపోయిన వెంటనే వెళ్ళిపోయేవాడు. ఒకసారి జ్వాలని తను పరిచయం చేసింది. సౌగంధికి చాలా తెలివితేటలు, సామర్థ్యం ఉన్నాయి. ఆమెను అణిచిపెట్టి ఇంట్లో కూర్చోపెట్టాలని చూడకండి. మన దేశంలో మగవాడు ఆడది అభివృద్ధి చెందితే చూసి సహించలేడు. మన సంఘం చచ్చినా మారదు అంది. వత్సల్ తర్వాత అన్నాడు, ఆ అమ్మాయికి చాలా ఆవేశం ఎక్కువ అనుకుంటాను. చాలా బాగా మాట్లాడుతుంది. కాలేజీలో డిబేటింగ్లో ఎప్పుడు తనకే ఫస్ట్ ప్రైజ్ అంది. మొదటి సంవత్సరం కంటే రెండో సంవత్సరం ఇంకా వేగంగా తిరిగిపోయింది. మళ్ళీ పరీక్షల దగ్గరికొచ్చాయి. ఆ రోజు ఊరు నుంచి రంగయ్య వచ్చాడు. అయ్యో, మీకు తెలీదా అమ్మా, వత్సల్ బాబుకి జ్వరం, వారం రోజుల నుంచి లేవటం లేదు అని చెప్పాడు. ఈ మాట వినగానే అత్తయ్య లబలబలాడింది. అయ్యో దేవుడా, నాకు తెలీదు, వాడు కనీసం ఉత్తరం కూడా వ్రాయలేదు, నేను అసలు బ్రతికి ఉన్నానని వాడికి గుర్తుకుందా అంటూ అత్తయ్య అప్పటికప్పుడు బయలుదేరింది. తనకి దగ్గరలో పరీక్షలుండటం వలన వెంటనే వెళ్ళలేకపోయింది. అత్తయ్యనే ఒంటరిగా పంపాల్సి వచ్చింది. పరీక్షలవగానే తను వెళ్ళింది. వత్సల్ బాగా చిక్కిపోయాడు. గడ్డం మాసి ఉంది. సాయంత్రం వేళలా ఇంకా జ్వరం వస్తుంది. సాయంత్రం అయితే దుప్పటి కప్పుకొని పడక్కుర్చీలో కూర్చుంటున్నాడు. ఇంకా బయట పనులకు తిరగటం లేదు. తను వచ్చిన రోజంతా ఇద్దరూ బాగానే కబుర్లు చెప్పుకున్నారు. మర్నాడు, నువ్వు వచ్చావుగా, ఇక జ్వరం తగ్గిపోతుంది అన్నాడు చిరునవ్వుతో. సాయంత్రం వేళ వత్సల్ పెరట్లో జామ చెట్టు క్రింద పడక్కుర్చీ వేసుకుని పేపర్ చూస్తున్నాడు. అతనిలో ఇదొక మంచి అలవాటుంది. పరీక్షల కోసం చదవాలంటే విసుగు, కానీ పేపర్ రోజూ శ్రద్ధగా చదువుతాడు. పుస్తకాలు కూడా ఇష్టమే. ఏ రాత్రి వేళ నిద్ర పట్టకపోతే పుస్తకం చదువుతూ కనిపిస్తాడు. తను కాఫీ కలిపి తెచ్చి ఇచ్చింది. అతను పేపర్ చూస్తూ ఉంటే ఈ మధ్యనే కొత్తగా పుట్టిన లేగ ఆవుదూడ వచ్చి అతని ఒడిలో ముట్టిపెట్టి నిలబడింది. వత్సల్ పేపర్ చదువుతూనే దాని తల మీద రాస్తున్నాడు. అతను కాఫీ తాగి బాగుంది అన్నాడు. వత్సల్ తను పిలిచింది.
నేను ఊరు వెళ్తాను. ఊరా? అతను చకితుడైనట్టు తలెత్తి చూశాడు. ఏ ఊరు అన్నాడు. నా క్లాస్మేట్స్ అందరూ వెళ్తున్నారు. విశాఖపట్నం, అరకులోయ, అక్కడి నుంచి కోనార్క్, ఒక రెండు వారాలు అంతే. అతను మౌనంగా ఉండిపోయాడు. నీకు జ్వరం వస్తుందని నాకు తెలియదుగా, నెల రోజుల క్రిందటే వారికి మాట ఇచ్చాను. ఎవరు వాళ్ళు? అదే నా ఫ్రెండ్స్. అతను పేపర్ చూస్తూ ఆవుదూడ మెడ నెమురుతూ ఊరుకుండిపోయాడు. ఆ రాత్రంతా తనకి ఆవేదన. ఊరు వెళ్ళమంటాడా వద్దంటాడా? తను ముభావంగా ఉండిపోయింది. మర్నాడు సాయంత్రం అతనే దగ్గరకు వచ్చి అడిగాడు, డబ్బు ఎంత కావాలి? నాలుగైదు వందలు చాలు. అతను అరగంట తర్వాత డబ్బు తెచ్చిచ్చాడు. తనే వెళ్ళి రైలు టికెట్టు తెచ్చాడు. అత్తయ్య ప్రయాణం మాట వినగానే తెల్లబోయింది. చాలా కోపం కూడా వచ్చింది. ఇదేమిటి, నిన్న వచ్చిందో లేదో అప్పుడే మళ్ళీ ప్రయాణమా? నువ్వేమో ఈ ఇల్లు ఈ వేసవిలో పడవటి భాగం అంతా పడగొట్టించి పెద్దది చేయించాలని అంటున్నావుగా. అమ్మా, సౌండి మాత్రం ఏం చేస్తుంది? ఆ పనులన్నీ చూసేది నేనేగా. నువ్వే కదరా నిన్నటి వరకు స్వ సౌ వస్తే నాకు సగం పని తగ్గుతుంది అంటూ రోజులు లెక్క పెట్టావు. అబ్బా అమ్మా, నన్ను విసిగించకు. మీ ఇద్దరూ కలిసి నన్ను ఎంత విసిగిస్తున్నారో తెలుసా? టెన్త్ పాస్ అవగానే పెళ్ళి అయితే ఈ పాటికి ఒక్కళ్ళో ఇద్దరో పిల్లలతో ఇల్లు కలకలలాడుతూ ఉండేది. అమ్మా, నీకెన్నిసార్లు చెప్పాను? వత్సలు కసరటంతో ఆవిడ, ఏమోరా నాయన, నీ ఇష్టం, అనుభవించేవాడివి నువ్వు అంటూ ఊరుకుంది. తనకి వెంటనే జ్వాల ఆవేశంగా అనే మాటలు గుర్తుకొచ్చాయి. ఈ దేశంలో ఆడపిల్ల బ్రతుకు ఏముంది? అందరిది ఒకటే నమూనా, పెళ్లి, పిల్లలు, అనారోగ్యం, ముసలితనం. అసలు స్త్రీ తనకు తానుగా జీవించాలనే ఒక స్వతంత్ర ఆలోచనే రానియ్యరు ఈ పెద్దవాళ్ళు. తను చెప్పాల్సింది చెప్పినట్టు మౌనంగా ఉండిపోయింది. అతని స్వయంగా స్టేషన్కి తీసుకుని వచ్చి తనని రైలు ఎక్కించాడు. రైలు కదిలే ముందు తనే పశ్చాత్తాపంగా అంది, వత్సల్, అత్తయ్య చెప్పింది నిజమే, ఇల్లు బాగు చేయిస్తున్నావు, నువ్వేమో ఇంకా నీరసంగా ఉన్నావు. నేనిలా వెళ్ళటం నాకే బాగలేదు. వద్దు, వెళ్ళిరా. నువ్వు వెళ్లకుండా ఉన్నా సుఖం ఉండదు. అయ్యో, ఆ ప్రయాణం వదిలేసుకున్నానే అని మదన పడతావు. సౌ, ఏ మనిషి అయినా సరే కోరుకున్నవి జరిగినప్పుడే ఆనందంగా ఉంటారు. అతను నవ్వాలని ప్రయత్నిస్తూ ఉన్నా ఏదో బాధ అణుచుకున్న నవ్వులా ఉంది. విజయవాడలో ఫ్రెండ్స్ని కలిసేసరికి ఈ గుంజాటన అంతా మర్చిపోయింది. వారితో కలిసిన క్షణం నుంచి అదొక సరదా జల్లుల నవ్వుల రవళి, ఒక ఆనందహేళ. నవ్వుతూ త్రుళ్ళుతూ స్వేచ్ఛతో కూడిన కేరింతలు, జుట్టుగానున్నప్పటి ధై జట్టుగానున్నప్పటి ధైర్యం, పొగరుబోతుతనం తమకి ఎదురు లేదు. ఆ స్వేచ్ఛతో కూడిన ఆనందం ఉందే, అది తనకి జీవితంలో ఒక కొత్త కోణం చూపించింది. ఆడపిల్ల ఎప్పుడూ అణకువగా అతి వినయంగా అందరి మన్ననల కోసం ఉండాల్సిన పని లేదు. తనకు తానుగా స్వతంత్ర నిర్ణయాలతో జీవితం గడపవచ్చు. ఓహ్, ఈ స్వేచ్ఛ ఎంత మధురంగా ఉంది! ఇది ఒక తేజోవంతమైన నూతన ప్రపంచం. తనకి ఆ ప్రపంచం పట్ల చాలా ఆసక్తి ఏర్పడసాగింది.
ఆ ప్రయాణంలోనే జ్వాల చెప్పింది, Hyderabad All India Young Women Organisation అనే సంస్థ సమ్మర్ క్యాంప్ నిర్వహిస్తుందని, అది యూత్లో ఉన్న టాలెంట్ని ప్రోత్సహిస్తుందని. అక్కడికి ఎందరెందరో వస్తారు. రెండు వారాల కోర్సు, సర్టిఫికెట్ ఇస్తారు. ముందది ఎప్పుడైనా పనికి రావచ్చు. అసలు అలా అందరితో గడపటమే ఒక విజ్ఞానం. ప్రయాణం ముగిసిన తర్వాత వత్సల్కి చెప్పినట్లుగా తను తిరిగి సిరిపురం వెళ్ళలేదు. సరాసరి హైదరాబాద్ వచ్చేసి క్యాంపులో జాయిన్ అయింది. వత్సల్కి క్షమార్పణ కోరుతూ ఉత్తరం రాసింది. ఆ క్యాంపు చాలా బాగుంది. అందరూ నయవయస్కు అందరూ సమవయస్కులే. దేశం నలుమూలల నుంచి రకరకాల భాషల వాళ్ళు వచ్చారు. ఒకరి గురించి ఒకరు తెలుసుకున్నారు. ఆటలు పాటల పోటీలు జరిగాయి. ఆటలు పాటల పోటీలు జరిగాయి. వక్తృత్వపు పోటీల్లో ఆధునిక యువతి జీవన వికాసం అనే విషయం మీద జ్వాల అనర్గళంగా అద్భుతంగా మాట్లాడేసింది. ఆమెకు ఫస్ట్ ప్రైజ్ వచ్చింది. తనకు వ్యాసరచన పోటీలో తృతీయ బహుమతి వచ్చింది. అది ఆఖరి రోజు. క్యాంపులో రాత్రివేళ బాన్ ఫైర్ వేశారు. ఆడపిల్లలందరూ చేతులు కట్టుకుని ఆ మంట చుట్టూ తిరుగుతూ నాట్యం చేశారు. ఒకటే నవ్వులు, అరుపులు, కేకలు. ఆకాశం కింద ఉన్న చోటంతా తమదే అయినట్టు ఆనందం. ఎల్లలు లేవు, బంధాలు లేవు. అదంతా తనకి ఒక అద్భుతమైన అనుభవం. సిరిపురంలో పెంకుటిల్లు వదిలేసి తను చాలా దూరం ఎక్కడికో ఇంకేదో నూతన ప్రపంచంలోకి వచ్చినట్లుగా అనిపించసాగింది. మరి ఆ తర్వాత ఏం జరిగింది? వచ్చే భాగంలో తెలుసుకుందాం. ధన్యవాదాలు.